నమస్తే అండి, welcome to our channel Vijiya Lokesh Recipe. ఈరోజు మన వీడియోలో కొబ్బరి పాలతో కమ్మ కమ్మగా కోకోనట్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. ఒక 10 నిమిషాల్లోనే చేసేయచ్చండి. మనం మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. నేను కోకోనట్ పాలని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఎలా రెడీ చేయాలో కూడా ఇంక మీదట వీడియో పెడతానండి. ఇప్పుడైతే కోకోనట్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక అందులో బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఈ ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేను కరివేపాకు వేసుకున్న వీడియో స్కిప్ అయ్యిందండి, అందువల్ల చూపించలేదు. ఆ తర్వాత అల్లం పేస్టు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్ వేసుకున్నామంటే మనము కోకోనట్ రైస్ రుచి చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనము ఒక గ్లాస్ దాకా నానబెట్టుకున్న నార్మల్ రైస్ నానబెట్టుకున్నానండి. మీ దగ్గర ఉంటే బాస్మతి రైస్ అయినా నానబెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. పొడి పొడిగా బాగా వస్తుంది. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. ఈ నానబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే కల్లుప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి ఉప్పు అంతా పట్టేలాగా గరిటతో ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత కోకోనట్ పాలండి, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ దాకా నేను కొలుచుకొని పోసుకున్నాను. మీరు 2 గ్లాస్ పోసుకున్నా కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా 2 గ్లాసులు 1.5 గ్లాస్ దాకా వేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కొద్దిగా పైన నెయ్యి వేసుకోవాలండి. నేను ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక ఒక విజిల్ వస్తే చాలండి.
ఇలా ఉడికించుకున్నాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది, అంత కమ్మ కమ్మగా ఉంటుంది. క్విక్గా 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ పెట్టేంత మీకు అందుతుందన్నమాట. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.